నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మంచిర్యాల జిల్లా కేంద్రంలో బస్ స్టేషన్కు సమీపంలో గల గీతాభవన్ ఉడిపి హోటల్లో ఓ వ్యక్తి టిఫిన్ చేద్దామని చపాతీ ఆర్డర్ చేసుకుంటే కర్రీ దాంట్లో గిన్నెలు తోముకునే స్టీల్ స్క్రబ్బర్ పొడుగాటి వైర్ ముక్క వచ్చింది. కస్టమర్ ఒక్కసారిగా ఆందోళనకు గురై అది కాస్త కడుపులోకి వెళ్ళిందంటే దీనికి ఎవరి బాధ్యులు? ఇక అంతే సంగతులు. హోటల్ సిబ్బందికి చూపించి హోటల్ యాజమాన్యం కానీ ఫుడ్ సేఫ్టీ అధికారుల ఫోన్ నెంబర్స్ అడిగితే ప్లేట్ తీసేసి సమాధానం ఇవ్వకుండా దాటేస్తూ పొంతనలేని సమాధానం చెబుతున్నారు. గంటల తరబడి కస్టమర్ను అలానే ఉంచిన సంఘటన చోటు చేసుకుంది. ఈ హోటల్లో గతంలో పలుమార్లు బొద్దింకలు, ఎలుకలు వచ్చిన సందర్భాలు, కస్టమర్లతో తగాదాలు జరిగిన హోటల్ యాజమాన్యం, సంబంధిత అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. ప్రజలకు ఏమి జరిగినా పర్వాలేదంటున్న అధికారులకు చేతివాటం ముట్టిందంటే చాలు అన్నట్లు ఉంది ఈ వ్యవహారం. ఈ హోటల్లో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్న సందర్భాలు ఉన్న అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే ఇలాంటి హోటల్స్పై చర్యలు తీసుకుని సీజ్ చేయాలని కస్టమర్స్, స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
అన్నం ఎందుకు తీపించినావు? వేరే కాదు, నీ తప్పును ఎందుకు తప్పు చేసుకుంటాను? అరే నిన్ను ఎవరు తీయమన్నారు? నిన్ను ఎవరు తీయమన్నారు చెప్పు. నేను తినే అంటున్నా, నలుగురు తెలాలని చెప్పి నీ ప్లేట్ బాగుంటుంది. నీ ప్లేట్ పెట్టకపోతే బాగుంటుంది.
రీప్లేస్మెంట్ ఇప్పిస్తా అంటున్నా కదా.
నువ్వు ప్లేట్ పెట్టి అదే ప్లేట్ నేను తినా కానీ పెట్టాలి.
దాంట్లో వచ్చేది మళ్ళీ చెప్పండి. దాంట్లో మళ్ళీ వచ్చేది ఉంటే చెప్పండి, ఓకేనా?
ఏంటిది?
మళ్ళీ వస్తాయి మనం
నేను మళ్ళా కాదు, నువ్వు పెట్టిమంటున్నా, ప్లేట్ పెట్టమంటున్నా. ప్లేట్ ఎందుకు తీసినావు నువ్వు దొంగతనాన?
రోజు దొంగతనం చేసి సార్ ఇప్పుడు.
కస్టమర్ నేను ఉండగా ఎందుకు తీసినావు? నేను తీయమనలేగా, తీయమనలే కదా.
మీ మీద ఏమని చెప్పినా నేను?
నువ్వు చెప్పడానికి ఎవరా? నువ్వు దీన్ని పెట్టమని చెప్పినా, నువ్వు ఎందుకు తీసినావు?
అదే నెక్స్ట్ ఇద్దాం అనుకున్నా, నెక్స్ట్ రీప్లేస్మెంట్ సార్, సార్ రీప్లేస్మెంట్ ఇస్తాను సార్.
నువ్వు నెక్స్ట్ కాదు, నువ్వు తప్పు. నీ ప్లేట్ కూరలలో వెళ్ళింది, నువ్వు పెట్టి నాకు పెట్టి నడు పెట్టి. అలా చపాతీ కూర.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.